పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తెల్లారే వరి ధాన్యానికి క్వింటాన్కు 500 రూపాయలు బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనడం రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి వంచించడమే అని బీఆర్ఎస్ పార్టీ వరంగల్ ఎంపీ అభ్యర్థి సుధీర్ కుమార్ అన్నారు. రాష్ట్ర వ్యాప్త నిరసనకు అధినేత కేసీఆర్ పిలుపు మేరకు, ఎర్రబెల్లి దయాకర్రావు మాజీ మంత్రి ఆదేశాల మేరకు వర్ధన్నపేట నియోజకవర్గంలో అంబేద్కర్ చౌరస్తా రహదారిపై తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక చర్యలకు నిరసన వర్ధన్నపేట నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు, మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో నిర్వహించారు. డాక్టర్ మారేపల్లి సుధీర్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన తెల్లారే వరి ధాన్యానికి క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ చెల్లిస్తానని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనడం రాష్ట్ర రైతాంగాన్ని మరోసారి వంచించడమేనని, మోసం చేయడమేనని, దగా చేయడమేనని అన్నారు. రాష్ట్రంలో 90% రైతులు దొడ్డు వడ్లనే పండిస్తున్నారని, ఈ విషయం తెలిసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా ఇట్లా చేస్తున్నదని అన్నారు. సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామనడం ద్వారా తెలంగాణ రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి వంచిందని అన్నారు. రైతు బంధు ఇయ్యక, రైతు భరోసా ఇయ్యకుండా రైతాంగాన్ని అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తున్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో Margam Bhikshapathi, ZPTC Komandla Ellender Reddy, municipal vice chairman Gujja Sampath Reddy, మాజీ వర్ధన్నపేట చైర్మన్ గుజ్జ గోపాలరావు, చింతల యాదగిరి, మాజీ కార్పొరేటర్ బండి రజనీ కుమార్, హసన్పర్తి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పొలపెల్లి రామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.